పండగ వచ్చేసిందండి. చూసారు కదా, మా కుర్రోళ్ళందరూ కూడా అక్క ముగ్గెట్టు అన్నారండి. ఇంకా ముగ్గెట్టేశాను. మా కృష్ణుడి గుడి దగ్గరేనండి ఈ ముగ్గు అంతాని. ఇలా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేశాక కుర్రవాళ్ళందరూ వచ్చి పిల్లలందరూ వచ్చండి. చాలా బాగా సరదాగా ఉంటారండి. చిన్నపిల్లలు కూడానండి చక్కగా చేస్తారు. మా చింటుబాయ్ అంటాడు. మా చింటుబాయ్ అంటే చిన్నోడేనండి. మేము చింటుబాయ్ అని సరదాగా అంటారు కుర్రలందరూ. వాళ్ళు మరీ మరీ చెప్పాక ఈ మాట చింటుబాయ్ అని అన్నారు. పిల్లలు శ్రద్ధగా అండి, ఏ పనైనా చెప్పగానే చెయ్యను అనకుండా చేస్తారండి. మా బత్తినగర్ కుర్రోళ్ళు అంటేనే వేరే లెవెల్ అసలు. నిజంగానే చాలా బాగా చేస్తారు. బాహుబలిలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క దొంగ తీసుకొచ్చండి. అక్కడ అలా పేర్చి చక్కగానే అందంగా పెట్టారండి. చెప్పగానే చేస్తారండి ఏ పని అయినా కూడా. ఇదిగోండి చింటుబాయ్ అంటే ఈడే. నేను నవ్వు నవ్వుకుంటాం అసలు అండి. బాగానే చాలా సరదాగా ఉంటుందండి ప్రతి ఒక్కరు కూడా. మరి రేపు పొద్దున్న భోగే కదండి, మీరందరూ బాగుండాలని, ఆ భోగభాగ్యాలతో మీరు ఆనందంగా ఉండాలని, ఆరోగ్యాలతో ఉండాలని భోగిమంటలో అందరూ కూడా వేడి నీళ్ళు పెట్టుకోండి, స్నానం చేసండి. ఆ విభూది మన విభూది నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిది అంటారండి. పిల్లలు కూడా భోగిపళ్ళు కూడా వేస్తూ ఉంటారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.